Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇక్కడ వచ్చేసేసి ఈ బ్లౌజు చాలా రోజులైంది కదండి మీరు అడిగి, బట్ లేట్ అయ్యింది కొంచెము ఫంక్షన్లు ఉండడం వలన, ఉండలేకపోవడం వలన, ఇంట్లో ఉండలేకపోవడం వలన వీడియో ఎడిటింగ్ చేయడానికి అనేది టైం అనేది సరిపోలేదు. అందుకోసమని లేట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు డిజైన్ అనేది ప్లేస్ చేసుకున్నాక, అంటే నార్మల్గా ట్రేస్ ఎలాగైతే చేసుకుంటామో అలాగ ట్రేస్ చేసేసుకున్నాక జస్ట్ పైన నెట్టెడ్ క్లాత్ పెట్టేసేసి వర్క్ అనేది స్టార్ట్ చేయడమే అండి. ఇంకా అంతకు మించి అంటూ కూడా ఏమీ రిస్క్ అయితే ఏమీ లేదు. దీంట్లో ఉండే రిస్క్ అంతా కూడా మనము నీట్గా కటింగ్ చేసుకోవడం మాత్రమే. సో ఇంక అంతకు మించి వర్క్ వేస్తున్నప్పుడు అయితే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక్కసారి అంటూ వర్క్ స్టార్ట్ అయ్యిందంటే మనము జస్ట్ నెట్టెడ్ క్లాత్ ముడతలు పడుకోకుండా నీట్గా సాఫ్ట్గా అనుకుంటూ ఉండడమే అనమాట. ఇంకా అంతకు మించి అయితే మటుకు ఇంక ఎక్స్ట్రాగా వర్క్ అయితే ఉండదు. బట్ కంపల్సరీ కూడా మిషన్ దగ్గరే ఉండాలండి, పెట్టేసేసి పక్కకు పోయేకైతే మటుకు కాదు. ఓకేనా? ఇది వచ్చేసేసి నేను అట్లనే డైరెక్ట్గా క్లా నెట్టెడ్ క్లాత్ అంతా మొత్తం అంతా కూడా అలాగనే అటాచ్లో పెట్టేసేసుకున్నానండి. సపరేట్ సపరేట్గా ఏం కట్ చేయలేదు, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసేసి అని, అంటే తుంటలు మిగలకోకోకుండా అలాగనే అటాచ్లో పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఎంతసేపు ఉన్నా కానీ ముడతలు లేకోకోకుండా నెట్ క్లాత్ని సాఫ్ట్గా అనుకుంటూనే రావాలన్నమాట. సో ఎక్కడన్నా కానీ ముడతలు వచ్చాయంటే మళ్ళీ డిజైన్ చూడడానికి లుక్ అనేది ఉండదు కదా. యాక్చువల్లీ ఈ డిజైన్ కస్టమర్ది, నేను వేసుకుని ఉండేది కూడా మీకు పిక్ లాస్ట్లో షేర్ చేస్తాను. సో కస్టమర్కి వెయ్యాలని చెప్పేసి అన్నప్పుడు కొన్ని డిజైన్స్ ఎక్స్పెరిమెంట్ అయితే మటుకు డెఫినెట్గా నేనే చేసుకుంటానండి ఫస్ట్. అది ఎంత మటుకు లుక్ అనిపిస్తుంది, మళ్ళీ తీరా కస్టమర్కి మనం మాట ఇచ్చిన తర్వాత అది నీట్గా రాకోకుంటే బాగుండదు కదా. సో అందుకోసం అని చెప్పేసి అని ఫస్ట్ అయితే మటుకు నేను ఎక్స్పెరిమెంట్ చేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే అంత టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఫ్రేమ్ అనేది మనకు కన్వీనియంట్గా, మనకు కటింగ్ చేసేకి, క్లాత్ కటింగ్ చేసేకి ఎలాగైతే కన్వీనియంట్గా ఉంటుందో అలాగా దగ్గరికి అయితే మటుకు నేను జరుపుకున్నాను. సో ఇక్కడ వచ్చేసేసి నేను సిజర్ వచ్చేసేసి మనకు కర్వ్ సిజర్ ఉంటుంది కదండి, మిషన్తో పాటు ఇచ్చినది, ఎడ్జ్లో క్రాస్ ఉంటుంది, కొంచెం కర్వ్ ఉంటుంది. ఓకేనా? కొన్ని మిషన్లకు ఇచ్చారు, కొన్ని మిషన్లకు ఇవ్వలేదు. మళ్ళీ దాంట్లో కూడా నాకు ఇవ్వలేదు అని చెప్పేసి అనకండి, నేను పర్సనల్గా కొన్నాను ఇది. కొంతమందికి అయితే మటుకు వచ్చాయంట, నాకు కూడా తెలీదు, నాకైతే మిషన్లో రాలేదు. కొంతమంది చెప్పి నిండేది నేను చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసేసి కర్వ్ సిజర్ నేను సపరేట్గా కొన్నాను. సో ఈ కర్వ్ సిజర్తో మనకు చాలా అంటే చాలా నీట్గా కట్ అవుతుందండి. నెట్టెడ్ క్లాత్ ప్లస్ ఎడ్జెస్లో కూడా నీట్గా క్లాత్ అనేది కటింగ్ కాకోకోకుండా నీట్గా కట్ అవుతుంది మనకు. యాపిల్కి వర్క్కి ఈ సిజర్ అయితే మటుకు చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
సో ఇక్కడ అంతా కూడా మొత్తం టోటల్గా కూడా కటింగ్దే ఎక్కువ పని అండి.
ఓకేనా?
మనకు.
వర్క్ చేసేటప్పుడు రిస్క్ అనేది లేదు. మధ్య మధ్యలో కూడా గ్యాప్స్ కూడా మనకు నెట్ అనేది కనిపించకోకుండా మనము కటింగ్ అనేది చేయాలన్నమాట. సో అలాగ ప్రతి ఒక్క లీఫ్కి ప్రతి ఒక్క దానికి కూడా మనం కటింగ్ చేస్తేనే మనకు డిజైన్ అయితే మటుకు నీట్గా ఉంటుంది.
ఈ వర్క్ చేసేటప్పుడు అంటే ఈ యాపిల్కి వర్క్ చేసేటప్పుడు మనకు ఇది ఒక్కటే రిస్క్ అనేది ఉంటుంది కొన్ని డిజైన్స్కి. నార్మల్గా సింగిల్గా బంచు అంటే దీనికంటే ముందు నేను ఎలిఫెంట్ డిజైన్ది పెట్టాను. సో అది పెద్దగా అనిపించదు, ఒకటే బంచు కాబట్టి ఏమనిపించదు. బట్ ఇట్లాంటి డిజైన్లు ట్రై చేసినప్పుడు మటుకు కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. బట్ ఫైనల్గా మటుకు అంత కష్టమన్న దానికైతే మటుకు మంచి రెస్పాన్స్ అయితే మటుకు వచ్చిందండి. చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది డిజైన్ అయితే మటుకు సూపర్గా ఉంది. మనకు ఇన్స్టాలో బాగా నచ్చిన డిజైన్ని నేను చేపించుకున్నాను అనమాట సపరేట్గా డిజైనర్తో. ఇంకా ఎక్కడ కూడా రిలీజ్ అయితే అవ్వలేదు. నేను చేపించుకునేటప్పుడే చెప్పాను, నేను టోటల్గా కూడా చేసేసి మొత్తం అంతా కూడా నేను టోటల్ వీడియో అయిపోయిన తర్వాత మీరు బయటకైతే రిలీజ్ చేసుకోండి మేడం అని చెప్పేసి అని అయితే చెప్పాను నేను డిజైనర్కి. కాబట్టి ఎక్కడ కూడా మనకి ఈ డిజైన్ అయితే మటుకు రిలీజ్ అవ్వలేదన్నమాట. ఇంకా ఇప్పుడు మీకు చూపించిన తర్వాత మటుకు నేను డిజైనర్కి ఈ వీడియో లింక్ పంపిస్తే వాళ్ళు రిలీజ్ చేసేస్తారు డిజైన్ని. నేను ఫైనల్గా మటుకు లుక్ అయితే చూడండి, చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఎడ్జ్ పాయింట్ కూడా మనకు నీట్గా ఉంటుందన్నమాట. సో ఎక్కడ కూడా మిస్ అయితే అవ్వదు. ప్లస్ మనకు క్లాత్ కట్ అవ్వడము అలాంటిదంటూ కూడా ఏది ఉండదు. ప్రతి ఒక్క లైన్కి కరెక్ట్గా మన థిక్నెస్గా ఉంటుంది, లైన్ అనేది థిక్నెస్గా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కడ కూడా క్లాత్ చినిగి గ్యాప్ వస్తుందేమో అన్న ఆలోచన కూడా అవసరం లేదు. నీట్గా ఆ లైన్ వరకే కరెక్ట్గా కట్ అయిపోతుంది మనకు. ఎందుకంటే చెప్తున్నాను కదా, మందంగా పడుతుంది అనమాట లైన్. మనకు అదే పత్లాగా పడింది అని చెప్పేసి అంటే డెఫినెట్గా మీకు అక్కడ గ్యాప్ వచ్చేస్తుంది అని చెప్పేసి అని కొంచెం గట్టిగా గుంజినా కానీ చినుగుతుందేమో అని చెప్పేసి అని నా థాట్ వస్తుంది. సో అలాగంటూ ఏమీ ఉండదు, ట్రస్ట్ చేయండి. ఈ డిజైన్ సపరేట్గా చేపించుకున్నాను అనమాట అదే పనిగా. దీంట్లో ఒరిజినల్గా కూడా డిజైన్ ఉన్నది ఉన్నట్లుగా వేస్తే కూడా ఎలాగుంటుందని చెప్పేసి అనేది ఎక్స్పెరిమెంట్ చేసినదంతా కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. బట్ నాకు ఇలాగ నెట్తోనే సపరేట్గా వెయ్యాలని చెప్పేసి అని అయితే మటుకు నేను ఇలా వేశాను. ఇక్కడ వచ్చేసేసి మనకు టోటల్గా కట్ చేసిన తర్వాత ఎండ్ పాయింట్ అయితే ప్రెస్ చేయాలండి. స్క్రీన్ పైన ఎండ్ పాయింట్ ప్రెస్ చేసినామంటే మనకి మిషన్ ఎక్కడైతే కూడా స్టాప్ అయిందో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. సో మనం ఏమి ఇంకా రిస్క్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇప్పుడైతే మనం ఏం మిషన్ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా ఆటోమేటిక్గా డిజైన్ అంతా కూడా కంప్లీట్ అనేది అయిపోతుంది. సో ఇది టోటల్గా ప్రాసెస్ అయితే మటుకు ఫైనల్ లుక్ అయితే గిన ఇదే అండి. ఫస్ట్ అంతా కూడా లైన్ వేసింది కదా, ఇప్పుడు మొత్తం అంతా కూడా జరీతో స్టిచ్ చేస్తుంది అనమాట. మనకు జరీదంతా కూడా ఆ లుక్ సెల్ఫ్ లుక్ మొత్తం అంతా కూడా నాకు బాగా నచ్చేసేసే నేను ఇలాగా చేశాను అనమాట. యాస్టీస్గా ఆ శారీస్కి కూడా ఆ డిజైన్కి అలాగా బాగా సెట్ అయిపోయింది. చూస్తున్నారు కదా లుక్ అయితే మటుకు ఓన్లీ జరీనే అండి. Zari normal thread, normal silk threads, red and violet కలర్వి శారీలో ఉన్న కలర్స్ అనమాట. సో ఫ్రంట్ నెక్ అయితే ఇలాగ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మటుకు బోట్ నెక్. నేను కంప్లీట్ డిజైన్ పిక్ అనేది బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత షార్ట్ అనేది అప్లోడ్ చేస్తాను, చూడండి ఒకసారి.
సో నేను ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేసినానని చెప్పాను కదండి. సో ఇదనమాట. ఫస్ట్ నెట్ పెట్టేసేసి నేను ఆపోజిట్ కలర్లో చేశాను. బట్ ఆపోజిట్ కలర్లో నాకు అంత సాటిస్ఫై అనిపించలేదనమాట, ఏదో డామినేటెడ్గా ఉంది. సో నాకు క్లాసీ లుక్ అనిపించలేదు, అందుకోసం అని చెప్పేసి అనేది మటుకు క్యాన్సిల్ చేశాను. తర్వాత ఇది వచ్చేసేసి డిజైన్ యాస్టీస్గా ఎలాగైతే ఉందంటే డిజైనర్స్ రెడీ చేసింది నెట్టెడ్ క్లాత్ లేకోకుండా మధ్యలోనే నెట్ పెట్టినట్లుగా డిజైన్ అనేది చేశారనమాట. సో అలాగా కూడా ట్రై చేశాను, అది నాకు నచ్చలేదు. టోటల్ ఫైనల్గా మటుకు నేను కంప్లీట్ చేసింది ఏదైతే మీరు ఇప్పుడు చూశారు కదా combinations, only sari colour, sari colour net, sari colour థ్రెడ్తోనే highlight చేసినప్పుడు ఆ డిజైన్ లుక్ అనేది చేంజ్ అయిపోయింది, కంప్లీటెడ్గా చేంజ్ అయిపోయింది. మనకి ఇలాగా కొంచెము మొరటుగా అట్లా కనిపించిన డిజైను అది ఇంత కలర్ కాంబినేషన్లో మనకి ఎంత డిఫరెంట్ ఉందో మీరే లైవ్లో చూశారు కదా. సో అదే అనమాట డిఫరెంట్. ఇలాగా కంపల్సరీ కూడా నేను ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాతనే నేను కస్టమర్కి వేస్తానండి, లేదు అని చెప్పేసానంటే కొత్త డిజైన్లో అంత ఈజీగా కూడా నేను ట్రై చెయ్యను. సో ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ అయితే ఇదండి, నేను కంప్లీట్ చేసిన బ్లౌజ్. సో సెల్ఫ్ కాంబినేషన్లో మనకు ఆపోజిట్ బ్లౌజ్ తీసుకొని సెల్ఫ్ కాంబినేషన్లో వేసిన దానికి ఆపోజిట్లో వేసిన దానికి మీరే ఆ డిఫరెంట్ అనేది చూడండి. సో చాలా అంటే చాలా హైలైట్ అయిపోయింది, ప్రతి ఒక్కరు కూడా అడిగారనమాట మనకు. మరి మీకు ఎలాగ అనిపించింది ఈ వీడియో, మీకు అర్థమైందా క్లియర్గా మనకు నెట్టెడ్ క్లాత్ ఎలా పెట్టేసేసి వేసామని చెప్పేసి అనేది మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. ఏ మాత్రం కూడా సైడ్కి అయితే మటుకు పీసులు కనిపించవండి. సో డిజైన్ అయితే మటుకు అంత హైలైట్గా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.